Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నీ దేవుడే నా దేవుడు అని నయోమితో ఎవరు అన్నారు? Option A Boaz, option B దావీదు, option C Ruth, option D Orpah. సరి అయిన జవాబు రూతు. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళి చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. ఇది రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము పదహారవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి. కీర్తనల గ్రంథము నూట యాభైవ అధ్యాయము మొదటి వచనం. Have a nice day.